Welcome to TV24 news. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కోవూరు మండల పరిధిలో ద్విచక్ర వాహనాలు దొంగతనం కేసులో ముగ్గురు ముద్దాయిలు అరెస్ట్. కోవూరు పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించిన నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు. నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలోని పలు స్టేషన్ల పరిధిలో మోటార్ సైకిళ్లను దొంగతనం చేసిన ముగ్గురు ముద్దాయిలు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసి పోతిరెడ్డిపాలెం ఎంప్లాయీస్ కాలనీ వద్ద ముగ్గురు ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుండి 15 బైకులను స్వాధీనం చేసుకుని నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు పంపినట్లు వెల్లడి.
రంగనాథ్ బాగా కష్టపడ్డాడు.
ఈ కేసులో ప్రతిభ చూపించిన సిఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సిబ్బందిని అభినందించి రివార్డులు అందించారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 news ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
విషయం ఫస్ట్ టైం ఇది ప్రసాద్.
ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో TV24 news.
మన రెండు మూడు బండి కదా. గత 6 మంత్స్గా టూ వీలర్ అఫెన్సెస్ జరుగుతున్నాయి. వాటి గురించి మా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఆధ్వర్యంలో స్పెషల్ టీము కోవూరు సిఐ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా కోవూరుకి చెందిన బైక్స్, అలానే నెల్లూరు రూరల్ పిఎస్కి సంబంధించిన బైక్స్, అలానే బుచ్చి, ముత్తుకూరు, నెల్లూరు టౌను, కాళహస్తి, అలానే తిరుపతి జిల్లాకు సంబంధించినవి మొత్తం నెల్లూరు జిల్లాకి సంబంధించి 11 బళ్ళు, అలానే నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఒక 4 బళ్ళు, మొత్తం 15 బళ్ళని మా కోవూరు సిఐ గారి ఆధ్వర్యంలో ఉన్న team, CCS team plus Kovur SI గారి టీము వీటి గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తూ ఈరోజు కోవూరుకి చెందిన ముగ్గురు ముద్దాయిలు గంధంశెట్టి రవీంద్ర, షేక్ కరీముల్లా, కడింముడి నాగరాజు ఈ ముగ్గురిని అదుపులో తీసుకుని ఇంట్రాగేట్ చేయడం జరిగింది. వీరి దగ్గర నుంచి వీరి కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకుని 15 బళ్ళు వీళ్ళు థెఫ్ట్ చేసిన వేరియస్ ప్లేసెస్లోనే 15 బళ్ళు, అవి స్కూటీసు అలానే మోటార్ సైకిళ్ళని స్వాధీనపరచుకొని ఈ ముగ్గురిని ఈరోజు రిమాండ్ చేయడానికి రెడీ చేయడానికి అయి ఉన్నారు. తర్వాత ఈ మూడు బళ్ళు ముగ్గురు అఫెండర్స్ కలిసి టోటల్ 15 వెహికల్స్ని స్వాధీనపరచుకున్నారు వీళ్ళ దగ్గర నుంచి వీళ్ళ కన్ఫెషన్ బేస్ చేసుకుని. ఈ సందర్భంగా ముఖ్యంగా చెప్పడం ఏంటంటే ఈ టూ వీలర్ అఫెన్సెస్ మెయిన్ ఇళ్ల ముందు పెట్టి ఇంటి యజమానులు నిర్లక్ష్యంగా కొంత కావచ్చు, కొంత జాగ్రత్తలు తీసుకోవడంలో కొంత అలసత్వం కావచ్చు, వీటి వల్ల అఫెన్సెస్ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే టూ వీలర్ అఫెన్సెస్ జరగకుండా ఉండాలంటే ఇంటి యజమానులు ఇంటి లోపల పెట్టుకొని దానికి ప్రాపర్ లాకింగ్ సిస్టమ్ పెట్టుకుంటే అఫెన్సెస్ జరగకుండా ఉంటాయి. ఎందుకంటే ఎంతో కష్టంతో మా కోవూరు సిఈ గారు వాళ్ళని స్వాధీనపరచుకోవడం ద్వారా ఈరోజు మా ఎస్పీ గారు వారందరినీ అభినందనలు తెలియజేయడం జరిగింది. వీరందరికీ రివార్డును ప్రకటించడం జరిగింది. మంచి ఎఫర్ట్స్ చేసినందుకు ఎస్పీ గారు, వీరి మా కోవూరు సిఈ గారు, అలానే కోవూరు ఎస్ఐ గారు క్రైమ్ పార్టీని అభినందిస్తూ రివార్డు ప్రకటించడం జరిగింది. వీళ్ళ ఈ ముగ్గురు ముద్దాయిల్ని ఈరోజు మ్యాజిస్ట్రేట్ ద్వారా హాజరుపెట్టి రేపు మార్నింగ్ కల్లా రిమాండ్ చేయడం జరుగుతుంది. Thank you.